ఆపదామ పహత్తం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికి గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశిలో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమంలో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాల ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాల సర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశిలో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్టగ్రహ కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ సర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో వృషభ రాశి వారి యొక్క మాస వెళ్తారు ఈ వృషభ రాశి వారికి ద్వితీయ పంచమాధిపతి బుధుడు జూన్ నెల ఆరు నుంచి ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరించడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది మీ ఆలోచనలో కార్యరూపం దాలుస్తుంది వ్యాపారం అభివృద్ధి పథకంలో ముందుకు సాగుతుంది మీరు అనుకున్నటువంటి కార్యక్రమాలంతా చాలా వరకు పూర్తి చేస్తారు అష్టమ లాభాధిపతి అటువంటి గురువు ఈ జూన్ నెలంతా ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నారు స్థిరాస్తులకు సంబంధించిన ఆదాయాన్ని అందుకుంటారు ఆర్థిక పరమైన అభివృద్ధిని సాధించుకోగలుగుతారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు ఆకస్మికంగా వృషభ రాశి వారికి నూతన అవకాశాలు కానీ నూతన శుభవార్తలు కానీ అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అనేటువంటి శుక్రుడు ఈ నెలంతా జన్మరాశిలో వృషభ రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో స్త్రీ జన సహకారంతో అభివృద్ధిని సాధిస్తారు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు విందు వినోదాల్లో పాల్గొంటారు ఈ రకంగా స్త్రీ సహకారం వృషభ రాశి వారికి ఈ నెలంతా కూడా పూర్తిగా లభిస్తుంది అని చెప్పుకోవచ్చు భాగ్యదశమాధిపతి శని భగవానుడు ఈ నెలంతా లాభంలో మీనరాశిలో సంచరిస్తున్నారు వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు తండ్రి సహకారంతో ఆనందాన్ని పొందగలుగుతారు వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంది ఇంటా బయట పనివారి సహకారంతో చాలా పనులు మీరు సునాయాసంగా పూర్తి చేస్తారు రాహువు ఈ నెలంతా కూడా దశమభావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు ఈ రకంగా రాహువు దశమభావంలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు నూతన అవకాశాలను అందుకుంటారు ఆర్థిక అభివృద్ధిని పదోన్నతిని పొందగలుగుతారు మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను వృషభ రాశి వారికి బుధుడు గురువు శుక్రుడు శని రాహువులు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ సంచరిస్తూ అధికంగా సుఫలితాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి వాతావరణం ఉంది అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో వృషభ రాశి వారికి చతుర్థాధిపతి సూర్య భగవానుడు ఈ నెలంతా జన్మరాశిలోను మరియు ద్వితీయం భావంలోనూ సంచరించడం వల్ల స్థాన చలనం కానీ లాభసాటి ప్రయాణాలు కానీ ఇబ్బందికరటువంటి వాతావరణాన్ని ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనిపిస్తుంది మీ మాటల వల్ల అధికారులు అపార్థాలు చేసుకోవడం తద్వారా మనస్పదలు వచ్చేటువంటి సూచనలు అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తుంది అలాగే సప్తమ వేయాధిపతినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక కుటుంబంలో ఒక కాస్త ఘర్షణ వాతావరణం ఏర్పడేటువంటి సూచన కనిపిస్తుంది జీవిత భాగస్వాముతో మనస్పర్ధలు కానీ అభిప్రాయ భేదాలు కానీ రావచ్చు వాహన సమస్యలు భూ సమస్యలు అధికం కావచ్చు కుటుంబంలో ఒక రకమైన అశాంతి నెలకొనడానికి అవకాశం కనిపిస్తుంది అలాగే కేతువు ఈ నెలంతా కూడా చతుర్థ భావంలో సంచరిస్తున్నాడు కనుక కుటుంబ పరమైనటువంటి నిరాశను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది కుటుంబ పరిస్థితులకు మీరు అను అనుగుణంగా ప్రవర్తించలేక మీరు అసంతృప్తిని పొందేటువంటి సూచనలు కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో రాశి వారికి చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి గణేసాష్టకం చదువుకోండి చతుర్థ దోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి కందిపప్పు మంగళవారం రోజు పేదవారికి దానం చేయండి జన్మరాశులను ద్వితీయంలో సంచరించే సూర్య దోషం నుంచి బయటపడడానికి సూర్యారాధన చేయండి సూర్యాష్టకం చదువుకోండి ఒక కేజీ గోధుమ పిండి ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను వృషభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు